హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో కొన్ని sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ sarees అంతా కూడా నాకు చాలా బాగా అనిపించాయి, అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను. రీసెంట్గా ఫెస్టివ్ షాపింగ్కి నేను చిక్పేట్లో ఉండే ఒక షాప్కి అయితే విజిట్ చేశానండి. అక్కడ నాకు ఈ sarees కలెక్షన్ బాగా అనిపించాయి. సో లేటెస్ట్ కలెక్షన్ లాగా ఉన్నాయి. మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు కూడా కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అన్నది తెలుస్తుంది కదా అని చెప్పి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈ కలెక్షన్ అనేది ఆల్మోస్ట్ మనకి ప్రతి చోట కూడా దొరుకుతుంది. ప్రజెంట్ ఈ కట్ వర్క్ బ్లౌజ్ sarees అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయన్నమాట. ఫాయిల్ వర్క్, అలాగే plain sarees with designer blouse, cut work వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే మనం చూడొచ్చు. అండ్ ప్రతి ఒక్క డిజైన్లో కూడా మనకి సిక్స్ టు ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్రైసెస్ కూడా ఇవి మనకి బిలో ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తున్నాయి. సో చూస్తున్నారు కదండి, ఆ ప్రింట్ కూడా దాన్ని మనము రబ్బర్ ప్రింట్ అని అంటారంట. So foil print, rubber print అలా అంటూ ఉంటారు కదా. ఇందాక మనం చూసిన దాంట్లోనే ఇది ఇంకొక వెరైటీ. సో శారీ వచ్చేసరికి షిబోరి ప్రింట్ టైప్లో వచ్చింది. శారీ రన్నింగ్ శారీ వచ్చింది. ఇది మనము లాంగ్ ఫ్రాక్స్ అలా స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఎండింగ్లో మనకి టాజిల్స్ ఇచ్చారు. అండ్ సేమ్ కలర్లోనే మనకి చూసుకున్నట్లయితే ఇలా కట్ వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. సో చెప్ చెప్పాను కదండి, ఇప్పుడు మనకి కట్ వర్క్ అనేది బాగా ట్రెండింగ్లో ఉందని. అండ్ ప్రతి దాంట్లో కూడా సిక్స్ టు ఎయిట్ కలర్స్ ఉంటాయి. So green, wine, red, mustard ఇలాగా సిక్స్ టు ఎయిట్ కలర్స్ అయితే ప్రతి ఒక్క శారీలో కూడా మనకి ఉంటుంది. అండ్ ఈ కట్ వర్క్ sarees కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. Because మీ దగ్గర ఇంకేదైనా శారీ ఉంటే ఆ శారీకి సంబంధించిన బ్లౌజ్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే ఉన్నాయండి. మీకు ప్రైస్ కూడా నేను చెప్తున్నాను కదా, లైక్ మీరు పర్చేస్ చేసేటప్పుడు కూడా చూసుకోండి. మంచి క్వాలిటీవి మనకి ఫైవ్ హండ్రెడ్ బిలో బిలోలోనే వచ్చేస్తాయి. అండ్ ఇవి వచ్చేసరికి మనకి డైలీ వేర్కి, రఫ్ యూస్కి చాలా బాగుంటాయి. ఇవి మనకి త్రీ హండ్రెడ్ బిలోలోనే వచ్చేస్తాయండి. లైట్ వెయిట్ sarees, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఎవరికైనా గిఫ్టింగ్ చేయడానికి కూడా బాగుంటాయి. అండ్ వీటిలో కూడా కలర్స్, డిజైన్స్ అన్నీ ఉన్నాయి. అండ్ శారీ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది ఫ్లోరల్ ప్రింట్లో. దీంట్లో ఫోర్ టు సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ గ్రీన్, బ్లూ, వైన్ ఇలాగా సిక్స్ కలర్స్ ఉన్నాయి.